రైతన్న దేశానికి వెన్నెముక. ఒక్క విత్తనం పడితే ఒక ఆశ పుడుతుంది. నారగొడ్డపై విత్తనం వేసిన ఆ క్షణం నుంచి వర్షం కోసం వేచి చూస్తూ, వేప చెట్టు కిందకు నించుని ఆకాశం వైపు చూస్తూ ప్రతిరోజు గడుపుతాడు రైతన్న. 3 నెలలు కాదు, 6 నెలలు కాదు, సంవత్సరం పొడుగునా చెమట చిందించే జీవితం అతనిది. ఆత్మవిశ్వాసంతో పాట్లు పడతాడు, పంచుకుంటాడు. తను తినకపోయినా దేశానికి తినిపించేవాడు రైతన్న. కానీ చివరికి మిగిలేది చేతిలో అప్పులు, కన్నీళ్లు. అయినా వెనక్కి తిరిగి చూసే స్వభావం అతనికి లేదు. అతను తిండి మానుతాడు, కుటుంబాన్ని తలచడమే మర్చిపోతాడు. అప్పుల ఊబిలో మునిగిపోతూ కూడా భూమిలో నారు వేస్తాడు. చెమటను నీళ్లుగా మార్చి పంటను పండిస్తాడు. కానీ తీరా పంట చేతికొచ్చే సమయానికి ఒకవైపు ప్రకృతి విలయ తాండవం, మరోవైపు దళారుల దాడి. చివరకు రైతన్న చేతిలో మిగిలేది అప్పుల వ్యధ మాత్రమే. ఇలాంటి రైతన్నలకు మార్గం చూపటం, నూతన ఆశలను నింపడం అదే మన NSN Telugu channel లక్ష్యం. ఈ వీడియోలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ సంవత్సరాలు దిగుబడి ఇచ్చే గులాబీ పంట గురించి ఆదర్శ రైతు శివశంకర్ రెడ్డి గారి సలహాలు సూచనలు మీకోసం అందిస్తున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా రైతన్నలకు షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకు, మన రైతన్న కోసం, మన భవిష్యత్తు కోసం వీడియోలోకి వెళ్దాం రండి. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం అయ్యవారిపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఓ ఆదర్శ రైతు తన 4 ఎకరాల పొలంలో గులాబీ మొక్కలను నాటి మంచి లాభాలను ఆర్జిస్తున్నారు. ఈ ఉన్న పరిస్థితుల్లో ప్రతి పంట రైతుకు చాలా నష్టాలనే చూపిస్తుంది. ఒక టమాటా కావచ్చు, ఒక దోస పంట కావచ్చు, ఒక మామిడి పండ్ల పంట కావచ్చు, మా వంకాయ, ఏ పంటలు కూడా సరిగా లాభాలు ఆర్జించలేక రైతు సతమతమవుతున్నాడు. ఈ నేపథ్యంలో గులాబీ పంట ద్వారా కొంత గణనీయమైన లాభాలు సంపాదించవచ్చు అని చెప్పి ఆదర్శ రైతు శంకరెడ్డి గారు చెప్తున్నారు. మరిన్ని విషయాలు ఆయన్ని అడిగే తెలుసుకుందాం. సార్ మీ పేరు, మీ గురించి ఒక రెండు విషయాలు తెలియజేస్తారా?
నమస్తే సార్. నా పేరు శివశంకర్ రెడ్డి.
ఓకే.
మాది అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం అయ్యవారిపల్లి గ్రామం.
అయ్యవారిపల్లి. మీరు ఈ గులాబీ సాగు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు సార్?
ఇప్పుడే నేను 8 నెలల క్రితం నేను ఈ సాగును ప్రారంభించినాను.
మొదటిగా 8 నెలల మొక్క ఇది.
అవును.
ఈ గులాబీ పంట సాగు చేయడానికి ఎలాంటి నేల అనువుగా ఉంటుంది సార్?
సాధారణంగా గులాబీకి నీళ్లు నిలిచే నేలలు పనికిరావు. నీళ్లు నిలవకుండా బాగా తేమ తీసేసే నేలలు, ఎర్ర నేలలు, రాతికట్టు నేలలు ఇట్లాంటివి అయితే బాగుంటాయి. ముఖ్యంగా ఎర్ర నేలలు బాగుంటాయి.
గులాబీ పంటకు మీరు ఏ రకమైన విత్తనాలు వాడుతున్నారు సార్?
నేను ఒక 3 ఎకరాలు ఆర్కాసావి, ఇది ఆర్కాసావి రకము.
ఆర్కాసావి
ఈ రకం బెంగళూరు IIHR వాళ్ళు వాళ్ళ సృష్టి ఇది, వాళ్ళ పరిశోధనలో ఇది మంచి రకము. దీన్ని ఒక 3 ఎకరాలు, మళ్ళీ ఇంకొక రకం వచ్చి మెరాబుల్ అని చెప్పేసి ఒక రకము, మొత్తం 4 ఎకరాలు సాగు చేస్తున్నాం.
సాగు చేస్తున్నారు. ఈ సాగులో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మనం సాగు చేయడానికి మంచి భూమిని ఎంపిక చేసుకోవాలి. మనం భూమి ఎంపిక చేసుకునేసి దుక్కి చేసుకున్నప్పటికే మనం ఎరువులు కానీ మట్టి కానీ ఇట్లాంటివన్నీ కూడా మనము భూమికి ముందుగానే మనం ఇస్తే బాగుంటుంది. దుక్కి బాగా లోతు దుక్కులు చేసుకునేసేయాల. 6 నుంచి 8 అడుగులు వరుసకు వరుసకు, మొక్కకు మొక్కకు 1.5 నుంచి 3 అడుగులు పెట్టుకోవాలి. నేనైతే వరుసకు వరుసకు 8 అడుగులు, మొక్కకు మొక్కకు 3 అడుగులు పెట్టినాను. ఈ లెక్కలో ఒక ఎకరానికి వచ్చి 1750 మొక్కలు పడుతుంది.
ఒక ఎకరాకు
1750 మొక్కలు పడుతుంది. 2,500 మొక్క నాటిండే వాళ్ళు కూడా ఉన్నారు. మనం కొద్ది స్థలం ఎక్కువ పెట్టుకునేసి తక్కువ మొక్కలు నాటుకుంటే పంట ఆరోగ్యంగా ఉంటుంది, ఎండ బాగా పడుతుంది, గాలి బాగా తోలుతుంది. మనం మందులు పిచికారి చేసుకునేదానికి మంచి అనుకూలం ఉంటుంది.
ఓకే. ఈ పంట యాక్చువల్గా 8 నెలలు అయింది. ఎప్పటి నుంచి మీరు దీని మీద ఆదాయం చూస్తున్నారు?
3 నెలల నుంచి మొదలవుతుందండి దీంట్లో పంట. కాకపోతే మనకు 8 నెలల నుంచి సంవత్సరం తోట అయితే కన్నా అప్పటి నుంచి బాగా వస్తుంది. సంవత్సరం నుంచి మనం ఎన్ని సంవత్సరాలైనా మన మేనేజ్మెంట్ని బట్టి, మన జాగ్రత్తలను బట్టి 10 నుంచి 20 సంవత్సరాల వరకు కూడా రోజా తోటలను నిలుపుకునే అవకాశం ఉన్నది.
ఉండాలి. ఈ సాగు చేసేదానికి ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది?
మొక్క రకాన్ని బట్టి ఒక్కొక్క మొక్క వచ్చి 25 నుంచి 30 రూపాయలు 40 రూపాయల వరకు కూడా పోతుంది. అంటే మొక్క వయసును బట్టి కూడా, ప్యాకెట్ సైజుని బట్టి కూడా పోతుంది. ఒక మొక్క 30 రూపాయలు పెట్టుకుంటే కూడా 4,500 రూపాయలు ఒక ఎకరానికి మొక్కలు కొనుగోలు అవుతుంది. దీనికి ఎరువులు, దుక్కులు అదంతా మామూలు రైతుకు తెలిసిందే. అవన్నీ కూడా కలుపుకుంటే సుమారుగా మనకు పంట చేతికొచ్చే ముందుకు ఒక ఎకరానికి వచ్చి 50,000 రూపాయలు ఖర్చు వస్తుంది.
సుమారుగా ఎంత అవుతుంది ఖర్చు?
కలుపులు తీసుకోవడము, మందులు కొట్టుకోవడము, డ్రిప్పులు ఇవంతా కూడా 50,000 రూపాయల వరకు మనకు రైతు ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది. దీనికి నీటిపారుదల ఏ విధంగా చేస్తారు సార్ మామూలుగా?
వాతావరణాన్ని బట్టి, భూమి స్థితిగతులను బట్టి రోజుకు వచ్చి అర్ధ గంట నుంచి 2 గంటల సేపు, 3 గంటల సేపు ఇవ్వాల్సి వస్తుంది. ఒక్కోసారి వర్షాకాలంలో అయితే వారం రోజులైనా కూడా నీళ్ళు అవసరం లేదు. మొక్కకు నీళ్లు ఎప్పుడైతే అవసరం అవుతుందో ఆ భూమి పరిస్థితిని బట్టి మనం నీళ్లు నిర్ణయించుకునే అవకాశం ఉంది. అంతేగాని నీళ్ళు ఖచ్చితంగా ఇంత అని చెప్పని వేసేసి ఇన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలని, ఇన్ని గంటలు రోజు ఇవ్వాలని చెప్పి లేదు. అది భూమి పరిస్థితిని బట్టి ఉంటుంది.
ఉంటుంది. పంట సాగులో ఎలాంటి సమస్యలు మీకు ఎదురవుతుంటాయి మామూలు రైతుకు?
దీంట్లో మామూలుగా పంట మనం సాగు చేసినప్పటి నుంచి పంట అయిపోయేంత వరకు కూడా, అంటే పంటకాలం మొత్తం అంతా కూడా తెగుళ్ళు, పురుగులు ఖచ్చితంగా ఉంటాయి. తెగుళ్ళు వచ్చినప్పుడు వర్షాకాలమే ఎక్కువ తెగుళ్ళు వస్తాయి. తెగుళ్ళు రాకపోతే మాత్రం మనం అనవసరంగా కొట్టకూడదు. ఏ తెగులుకు సంబంధించి ఆ తెగులుకు మందులు కొట్టుకోవాలన్నా, పురుగులు, రసం పీల్చే పురుగులు ఉంటాయి, పువ్వులు కొరికే పురుగులు ఉంటాయి. వీటికి కూడా మనం తగు జాగ్రత్తలు తీసుకునేసి మనం పంట సాగు చేసుకోవాలి.
కిలో ఏ ధర పలికితే రైతుకు మంచి లాభం రావచ్చు అంటారు?
70 నుంచి 100 రూపాయలు రైతుకు సరాసరిని వస్తే రైతుకు లాభం వచ్చే అవకాశం ఉంది,
ఎక్కువ ఉంటుంది. గులాబీ పువ్వులను మీ మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడ మార్కెటింగ్ చేస్తారు సార్?
గులాబీ పూలకు మన రాష్ట్రం అంతా కూడా పంపించే అవకాశం ఉన్నది. మనము కర్ణాటకకు మాత్రం పంపించకూడదు. ఎందుకంటే కర్ణాటక బెంగళూరు నుంచి మనకి ఎక్కువగా మన రాష్ట్రానికి వస్తాయి కాబట్టి మనం మదనపల్లి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ ఇట్లా మన నగరాలకు మనము పంపించుకునే అవకాశం ఉంది. పూలకైతే మార్కెట్ సమస్య అయితే లేనే లేదు.
ఓకే. అంటే పూలకి ఎప్పుడు డిమాండ్ ఉంటుందంటారా మీరు?
పూలకి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, కాకపోతే ధరలు హెచ్చుతగ్గులు ఉంటుంది.
ఓకే, ఉంటాయి. ఓకే సార్, మీరు ఆదర్శ రైతుగా ఈ పంటకు ఎక్స్క్లూజివ్, ఈ పంటకు ఏదన్నా ఆధునిక పద్ధతులు పాటించారా?
చాలామంది ఎకరానికి వచ్చి 2,500 నుంచి 3,000 మొక్కలు నాటేస్తారు.
ఓకే.
అట్లా నాటేదాని వల్ల పంట తొందరగా వస్తుంది, కానీ మళ్ళీ పంట కాలం మనకు ఎక్కువ సంవత్సరాలు ఉండదు. ఎక్కువ సంవత్సరాలు అంటే కనీసం మనం రోజా తోట పెట్టిన తర్వాత 10 సంవత్సరాలైనా మనం తోట పెట్టుకోవాలని అనుకుంటే వరుసకు వరుసకు మధ్య దూరము, మొక్కకు మొక్కకు మధ్య దూరం, మన భూమి పరిస్థితిని బట్టి, మనం సాగు చేసే విధానాన్ని బట్టి, రైతు పరిస్థితిని బట్టి మనం మార్చుకోవాల్సిన అవకాశం ఉంటుంది. కొంతమంది 4 నుంచి 6 అడుగులు మాత్రమే పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే మనకు పంటకు సక్రమైన గాలి వెలుతురు తోలదు, మందులకు పిచికారి చేసుకునేదానికి సక్రమైన అవకాశం ఉండదు. అట్లా కాకుండా 8 అడుగులు వరుసకు వరుసకు 8 అడుగులు, మొక్కు మొక్కు 3 అడుగులు పెట్టుకుని చేసుకోగలిగితే గన మనకు 2 సంవత్సరాల వరకు, మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం వరకు మనం ప్రూనింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకు పంట ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది కాబట్టి 8 నుంచి వరుసకు వరుసకు 8 అడుగులు, మొక్కు మొక్కు 3 అడుగులు పెట్టుకుంటే చాలా మంచిది.
ఓకే. చివరిగా ఆదర్శ రైతుగా మీరు తోటి రైతులకు ఇచ్చే సలహా ఏమైనా ఉందా?
తోటి రైతులకు సలహాలు అంటే రైతులు ఏం చేస్తారంటే ఎక్కడో ఎవరో ఏదో చేసేసినట్లు అని చెప్పనేసి అక్కడికి వెళ్ళేసి మనం కూడా ఆ విధంగా ఎందుకు చేయకూడదు, ఇంత ధరలు వస్తూ ఉన్నాయి కదా అట్లా అని చెప్పేసి ఆలోచన లేకుండా నమ్మేసేసి సాగులు చేసే అవకాశం ఉంది. మొట్టమొదటిగా ఏ పంట కానీ సక్రమంగా రావాలనుకుంటే మొట్టమొదట మనము పంటను సాగు చేయడానికి ఎంపిక చేసుకునే భూమి, రెండోది వచ్చి మనం ఎంపిక చేసుకునే పంట రకము, మూడోది వచ్చి రైతు. ఈ మూడిట్లో ఏ ఒక్కటి ఫెయిల్యూర్ అయినా కూడా రైతు చాలా ఎక్కువ నష్టపోయే అవకాశం ఉన్నది.
ఈ సమయంలో చాలా పంటల్లో రైతు నష్టపోతున్నాడు. అతనికి గులాబీ పంట మీద మీరు ఇచ్చే సలహా ఏంటి?
గులాబీపంట కొంచెం శ్రమతో కూడుకున్న పంటే.
ఓకే.
దీన్ని కన్నా సక్రమంగా కన్నా మనం కన్నా అన్ని రకాలుగా తెగులు కానీ, పురుగు కానీ, వ్యవసాయ సాగు పద్ధతులు కానీ అన్నీ సక్రమంగా పాటించగలిగితే, కూలీల సమస్య లేకుండా పోతే అన్ని పంటలకు ఉంటే కూడా గులాబీపంట మార్కెటింగ్ బాగా ఉంది.
బాగుంటుంది.
రైతుకి ఇంచుమించుగా సరాసరిన 100 రూపాయలు కిలోకి వచ్చే అవకాశం ఉంది.
Okay sir, thank you very much sir. మీరు మీ బిజీ షెడ్యూల్లో కూడా మా ఛానల్కు మీరు ఇంటర్వ్యూ ఇచ్చి రైతులకు సలహాలు సూచనలు ఇచ్చిన దానికి మా ఛానల్ తరపున మీకు ధన్యవాదాలండి.
నమస్తే సార్.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా రైతన్నలకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.